దోస్తులు దుష్మన్లయ్యారా? ఇన్నాళ్ళు స్నేహమేరా జీవితం అంటూ పాడుకున్న mega brothers Trump and Musk ఇప్పుడు దూరం అయ్యారు. డోజ్ బాధ్యతలు చూసిన టెస్లా అధినేత ఆ పదవికి గుడ్ బై చెప్పేశారు. మస్క్ మాతోనే ఉంటాడని ట్రంప్ చెబుతున్నా బిలియనేర్ మాత్రం దూరం దూరం ఉంటున్నారు. ఇంతకీ ఇద్దరు ఈగో మాస్టర్స్ మధ్య దూరం పెంచిన బ్యూటిఫుల్ బిల్ కథ ఏంటి? అబ్బో, ఎలక్షన్స్ ముందు చూడాలి ట్రంప్ మస్క్ ఓవర్ యాక్షన్. ఒకే కడుపున పుట్టిన వారు కూడా ఉండనంత అన్యోన్యంగా ఉన్నారు. చూడలేక చస్తున్నాంరా బాబు అన్నట్లు తిరిగేవారు. ట్రంప్ గెలుపు కోసం మస్క్ చాలానే చేశారు. గెలవగానే తన కోసం కష్టపడ్డ మస్క్ కీలక బాధ్యతలు అప్పచెప్పి రుణం తీర్చుకున్నారు ట్రంప్. ఎవడ్రా మమ్మల్ని ఆపేదంటూ తెగ రచ్చిపోయిన వీరిద్దరి బంధం ప్రభుత్వం ఏర్పడ్డ నూట ముప్పై రోజులకే ముగిసిపోయింది. Department of government efficiency DOGE బాధ్యతలు చూస్తున్న ట్రంప్ దాని నుంచి తప్పుకున్నారు. ట్రంప్ మస్క్ మధ్య అసలేం జరిగింది? ఫెవికాల్ బంధానికి బీటలు ఎలా పడ్డాయి? మస్క్ను ట్రంప్ సాగనంపారా? ఆ మెంటలోడితో వేగలేనంటూ టెస్లా బాసే జంప్ అయిపోయారా? ఇద్దరి మధ్య చిచ్చు పెట్టిన ఆ బిల్ ఏంటి? డొనాల్డ్ ట్రంప్ మస్క్ ఫ్రెండ్షిప్ చూసిన ఎక్స్పర్ట్స్ ఎవరూ కూడా అది చాలా కాలం ఉంటుందని భావించలేదు. ఇద్దరూ తెంగరోళ్లే, మెంటల్ మహారాజాస్. చేయాలనుకున్నది చేసేస్తారు. పాలిటిక్స్లో ట్రంప్ అన్ప్రెడిక్టబుల్, బిజినెస్లో మస్క్ అన్ప్రెడిక్టబుల్. అందుకే ఈ రెండు కత్తులు ఒకే వరలో ఇమడలేదు. ఇది ఎక్కువ కాలం ఉండదని కొంతమంది పొలిటికల్ పండిట్స్ ముందు నుండి చెబుతూనే ఉన్నారు. మస్క్ తాను చెప్పిందే జరగాలని అనుకుంటారు, కానీ ట్రంప్ మాత్రం తనకు నచ్చినట్లుగా చేయాలంటారు. ప్రభుత్వ పదవిలోకి వచ్చాక కానీ మస్క్కి మ్యాటర్ అర్థం కాలేదు. అందుకే నూట ముప్పై రోజులకే సైడ్ అయిపోయారు. ఈ స్మాల్ టైంలోనే ట్రంప్ అండతో మస్క్ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. అమెరికా ఉద్యోగ వ్యవస్థ మొత్తాన్నే కల్లోలానికి గురి చేశారు. ఏ స్థాయిలో అంటే ఆఫీస్కు వెళ్లే వరకు ఉద్యోగం ఉంటుందో లేదో కూడా తెలియనంత టెన్షన్ పెట్టారు. ఖర్చులు తగ్గిస్తానంటూ కత్తెర పట్టుకుని వేల మంది ఫెడరల్ ఉద్యోగుల్ని ఇంటికి పంపించేశారు. డిపార్ట్మెంట్లకు డిపార్ట్మెంట్లు ఎగిరిపోయాయి. రెండు లక్షల కోట్ల మేర ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తానని చెప్పిన మస్క్ చివరకు కోట్ల చుట్టూ తిరగాల్సి వచ్చింది. డొనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ మధ్య చిచ్చుకు కారణం బ్యూటిఫుల్ బిల్ అని చెబుతున్నారు. ఎలాగోలా అడ్జస్ట్ అయిపోదామనుకున్న వారిద్దరికీ ఇది పెద్ద టెస్ట్ పెట్టింది. ట్రంప్ ఇటీవల అమెరికా కాంగ్రెస్లో one big beautiful bill act స్వల్ప మెజారిటీతో గట్టెక్కింది. ట్రంప్ దీన్ని బిగ్ అంటూ బ్యూటిఫుల్ అంటున్నారు. మస్క్ మాత్రం ఆ రెండూ కాదని ఫైర్ అవుతున్నారు. ఈ బిల్ వల్ల అమెరికా ప్రభుత్వ వ్యయం భారీగా పెరగనుంది. పన్నుల్లో కోత పడుతోంది. రక్షణ వ్యయం భారీగా జంప్ అవుతోంది. అలాగే అప్పుల సీలింగ్ కూడా పెరుగుతోంది. దీన్ని మస్క్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. నేను ఖర్చులు తగ్గించాలని ప్రయత్నిస్తుంటే మీరు పెంచడం ఏంటన్నది ఆయన వాదన. నేను ఇంతవరకు చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరేనా అని నిలదీస్తున్నారు టెస్లా అధినేత. ఈ బిల్ పాస్ అవ్వడానికి ఇంకా కొన్ని ఇబ్బందులున్నాయి. అయినా తన ఈగో దెబ్బతినడంతో మస్క్ తన బాధ్యతల నుండి తప్పుకున్నారు. ఏప్రిల్ నుండే మస్క్ తన పనికి కాస్త దూరంగా ఉంటూ వచ్చారు. యుఏఈతో ఏఐ సంస్థ ఓపెన్ ఏఐ ఒప్పందం మంచిది కాదని ట్రంప్పై ఒత్తిడి తెచ్చారు మస్క్. అయితే ప్రెసిడెంట్ మాత్రం దాన్ని పట్టించుకోలేదు. ఇది కూడా వారిద్దరి మధ్య దూరం పెంచినట్లు చెబుతున్నారు. అయితే మస్క్ ఎగ్జిట్ మాత్రం ప్రశాంతంగానే సాగిపోయింది. జాయింట్ ప్రెస్ మీట్ పెట్టి మరీ ఒకరినొకరు పొగుడుకుని మరీ బాయ్ చెప్పుకున్నారు. మస్క్ ఇక తన బిజినెస్ పై టార్గెట్ పెట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. కొత్త మోజులో పాత పనిని పక్కన పెట్టడం, ఉద్యోగుల కోత వంటి కారణాలతో టెస్లాపై వ్యతిరేకత పెరిగింది. ఇప్పుడు మళ్ళీ అన్నీ సెట్ చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు మస్క్. ఇక ట్రంప్ సంగతి సరే సరే, ఎవరున్నా ఎవరు పోయినా don't care.